ప్రియ స్నేహితులారా, ఈ సమయమున బలమైన ప్రేమ నమ్మకము కలిగినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారి నామమును బట్టి మీ అందరికీ నా యొక్క వందనములు. మా జీవితాలలో, మా కుటుంబములో, మా ఇంటిలో గొంగళి పురుగులు మమ్మల్ని అనేకముగా ఆడుకున్నాయి. మేము నశించిపోవడానికి, పాడైపోవడానికి కూడా ఒక కారణం ఈ గొంగళి పురుగు. అది ఏమేమి చేసిందనుకున్నారు? మా ఇంట్లో పైనుంచి దోమ తెరవలే కిందికి వేల పురుగులు దిగేవి. తెల్లవారు లేసరికి గోడ నిండా ఆహా ఒక డిజైన్ లాగా వేసేసేవి. ఇంకా చాలా ఆడుకున్నాయండి మాతో. అది బైబిల్లో ఎక్కడన్నా దొరుకుతుందా అని వెతుకుతున్నా. నా జీవితంలో జరిగిన ప్రతి సంఘటన ఇప్పుడు బైబిల్లో ఎక్కడుందా అని వెతుక్కుంటున్నాను. అయితే ప్రభు కృపను బట్టి, దయను బట్టి ఆయన చూపించిన విధానము నాకు చాలా ఆశ్చర్యముగానున్నది. ఎక్కడో బైబిల్ అంటే మాకు తెలియదు, తెలియని గ్రంథములో మా జీవితాలలో, కుటుంబంలో జరిగిన విషయాలన్నీ ఇందులో ఉన్నాయని నేను చాలా ఆశ్చర్యపోతున్నాను. ఒక విధముగా భయమును, ఒక విధమైన ఆశ్చర్యమును కూడా నాకు కలుగుతూ ఉంటున్నది. ఆమోసు గ్రంథములో ఈ గొంగళి పురుగుల గురించి ఉందండి. తరువాత నహూము గ్రంథములో కూడా ఉంది. చివరగా యోవేలులో కూడా ఉంది. మరి మొదటగా ఆమోసు గ్రంథంలో ఈ పురుగుల గురించి ప్రభు ఏం చెప్పాడనేది ఒక్కసారి మనం చదువుకుందాం. ఆమోసు నాలుగు తొమ్మిదిలో చూసినట్టయితే ఈ గొంగళి పురుగుల విషయం ఉందండి. మరియు నీ సస్యములను ఎండు తెగులు చేతను, కాటుక తెగులు చేతను నేను పాడు చేసి తిని, గొంగళి పురుగు వచ్చి మీ విస్తారమైన వనములను, ద్రాక్ష తోటలను, అంజూరపు చెట్లను, ఒలీవ చెట్లను తినివేసెను. అయినను మీరు నా తట్టు తిరిగిన వారు కారు, ఇదే యెహోవా వాక్కు అని ఉందండి. ఎంత చక్కగా చెప్పాడండి ప్రభు. మాకు తెలియదు కదా, మేము ఆయన తట్టు ఎలా తిరుగుతాం? తిరగలేదు. ఇతర దేవతల చుట్టూ తిరిగాం, ఎన్నెన్నో చేస్తూ వచ్చాం. గొంగళి పురుగు మాతో చాలా ఆడుకుందండోయ్ స్నేహితులారా. మరి మా పెరట్లో చెట్లన్నీ, కూరగాయల చెట్లు, పాదులు, మొక్కలు అన్నీ కూడా గొంగళి పురుగు శుభ్రంగా నాకేసి తినేసేసింది, పాడు చేసింది, అయిపోయింది. యెహోవా సెలవిచ్చినదేమనగా, నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించిన ఎడల మీరు బ్రతుకుదురు అన్నారు. చాలా కాలానికి ఆయన కృపచేతనే కేవలం మేము బ్రతికి ఉండి ఆయనను ఆశ్రయించాం. ఇది కూడా ఆయన కృప. ఆమోసు ఐదు అధ్యాయం నాలుగులో చూసినట్టయితే, ఆమోసు ఐదులో నాలుగు చూసినట్టయితే ఏం చెప్తున్నారంటే ఇక్కడ, ఇశ్రాయేలీయులతో యెహోవా సెలవిచ్చినదేమనగా, నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించిన ఎడల మీరు బ్రతుకుదురు. బేతేలును ఆశ్రయింపకుడి, గిల్గాలులో ప్రవేశింపకుడి, బెయేర్షెబాకు వెళ్ళకుడి, బేతేలు అవశ్యముగా చెరపట్టబడును. మరి యెహోవాను ఆశ్రయించుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు.
అని ప్రభువు చెప్పి ఉన్నారు. ఎంత గొప్ప దేవుడండి. మా కుటుంబాలలో జరిగినవన్నీ బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉంటే నాకు ఆశ్చర్య ఆశ్చర్యము, సంతోషము, భయము కూడా కలుగుతుందండి. ప్రియ స్నేహితులారా, ఒకవేళ మేము ఇంకా ప్రభువుని ఆశ్రయించకపోతే ఇంకా ఏమైపోదుమో అని చాలా భయముగా ఉందండి. ఆశ్రయించాము కనుక ఇప్పుడు మేము బ్రతికి ఉన్నాము. ఇంకా నహూము గ్రంథములో చూసినట్టయితే నమ్ మనము ఆయన ఏం చెప్పి ఉన్నారో ఈ యొక్క గొంగళి పురుగుల గురించి ఒక్కసారి గమనించుదాము. నహూము గ్రంథము ఎందులో చెప్పి ఉన్నారంటే మూడవ అధ్యాయంలో పదిహేను, పదహారు, పదిహేడు ఒక్కసారి చదువుతాను ప్రియులారా, కొంచెం ఆలకించండి. నహూము మూడులో మరేం చెప్తున్నారంటే పదిహేనులో, అచ్చటనే అగ్ని నిన్ను కాల్చివేయును, ఖడ్గము నిన్ను నాశనము చేయును, గొంగళి పురుగు తినివేయు రీతిగా అది నిన్ను తినివేయును అన్నాడు. ఎంత గగురు పొడుస్తున్నదండి నాకు శరీరం అంతా కూడా. అబ్బా, నీవు సంఖ్యకు గొంగళి పురుగు అంతా విస్తారముగా, మిడతలంతా విస్తారముగా ఉండును. నీ వర్తకులు లెక్కకు ఆకాశ నక్షత్రములో కంటే ఎక్కువగానున్నను గొంగళి పురుగు వచ్చి అంతయు నాకివేసి ఎగిరిపోవును. నీ ఏర్పరిచిన సైనికులు శూరులు మిడతలంత విస్తారముగా ఉన్నను. చలికాలములో కంచెలలో తిరిగే గొంగళి పురుగుల వలెనున్నారు. ఈ ఎండకాయగా అవి ఎగిరిపోవును. అవి ఎక్కడ వాలనవో ఎవరికి కూడా తెలియదు అని చెప్తున్నారు. ఇంత నిజముగానే మా పంటంతా తినివేసిన గొంగళి పురుగులు మా యొక్క జీవితాలతో చాలా ఆడుకుని భయము పుట్టించి మా నాశనానికి కారణమైన ఆ యొక్క గొంగళి పురుగులు ఆఖరికి ప్రభు ఏం చెప్తున్నారు అది మేము కూడా ఇప్పుడు చేసి ఉన్నాము, నెమ్మదిని పొంది ఉన్నాము స్నేహితులారా. మరి యోవేలు గ్రంథంలో రెండవ అధ్యాయంలో ఇరవై ఐదవ వచనం చూసినట్టయితే గొంగళి పురుగులను గురించి ఇక్కడ కూడా ప్రభువు చక్కగా చెప్పి ఉన్నారండి. ఏం చెప్పి ఉన్నారంటే, మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించినట్లు నేను పంపిన మిడతలను, గొంగళి పురుగులను, పసరు పురుగులను, చీడ పురుగులను అను నా మహా సైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా నిత్తును. నా జనులు ఇక ఎన్నటికి నీ సిగ్గునందరు. అప్పుడు ఇశ్రాయేలీయుల మధ్యనున్నవాడు నేనేనియు, నేనే మీ దేవుడైన యెహోవాననియు, నేను తప్ప వేరు దేవుడు లే ఒకడును లేడనియు మీరు తెలుసుకొందరు. నా జనులు ఇక ఎన్నడును సిగ్గునందకయుందురు అని ప్రభువు సెలవిచ్చిన కారణాన విధానమును బట్టి నేను ఆ మహాప్రభువుల వారికి ఎంతగానో కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను. అన్ని సంవత్సరములు నాకి వేసిన పంట మాకు ఇప్పుడు ప్రభు ఇచ్చి ఉన్నాడు. ఆమేన్. Praise the Lord.